నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహిబాద్ పార్లమెంటరీ పరిధి ఇల్లెందులోని పార్టీ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి మాజీ ఎంపీ ప్రొఫెసర్ సీతారాం నాయక్ నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ ఆప్కే బార్ చార్సో బాహార్ నినాదంతో భారతీయ జనతా పార్టీ విజయం సాధించి ప్రధాని మోదీని మూడవసారి సుస్థిర పాలన అందించే ప్రధానిగా మరోసారి అధికారంలోకి రానున్నారని తెలిపారు.
ఈరోజు ఇల్లందు అసెంబ్లీ కార్యాలయానికి మానుకోట పార్లమెంటు బీజేపీ అభ్యర్థి పెద్దలు గౌరవనీయులు ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు, అదేవిధంగా మా మానుకోట పార్లమెంటు ప్రభారి నూకల వెంకటనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా మానుకోట పార్లమెంటు కన్వీనర్ ముస్లిం శ్రీనివాస్ రెడ్డి గారు, కో కన్వీనర్ పుల్లారావు గారు, అందరికీ నమస్కారాలన్న. ఈ ప్రెస్ మీట్ తీసుకోవాల్సిందిగా పెద్దలు గౌరవ
మిత్రులారా, మళ్ళీ ఒక 5 సంవత్సరాలు నాకు రాజకీయ, నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉండి నాకు టికెట్ వస్తుందని ఇస్తానని కూడా నేను అప్పుడు ఉన్నటువంటి పార్టీ నాకు అవకాశం ఇవ్వలేదు. అయినా నేను 5 సంవత్సరాలు కష్టపడి పనిచేసిన. కానీ ఇవాళ ఈ దేశం కేవలం ఈ దేశానికి రక్షణ, ఈ దేశం ప్రపంచ దేశాల్లో అధిక ప్రథమ స్థానం, జనాభాలో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి దేశం ప్రమాదంలో ఉంది. సరైనటువంటి ఆదరణ లభించడం లేదు అన్న ఉద్దేశంతో ఒక పేద కుటుంబంలో పుట్టినటువంటి బిడ్డ 13 సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా మత్సర్యంతో పరిపాలించినటువంటి నరేంద్ర మోడీ గారు ప్రజలు కోరి మెచ్చి వారైతేనే దేశానికి రక్షకుడుగా ఉంటాడనేటువంటి ఉద్దేశంతో 2014లో జరిగిన ఎన్నికల్లో మోడీ గారిని దేశానికి ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారు. ఆ తర్వాత జరిగినటువంటి మళ్లీ 2018 ఎన్నికల్లో కూడా అంతకంటే ఎక్కువ మెజార్టీతో మోడీ గారిని దేశానికి ప్రధానమంత్రి ఎన్నుకున్నారు. ఇప్పుడు ఒకటే స్లోగన్తో వస్తున్నారు, అబ్కి బార్ 400 పహార్. ఈసారి 400 ఎంపీ సీట్లతో మూడోసారి ప్రధానమంత్రి అనేది తేలిపోయింది. దాన్ని ఎవరు ఆపినా ఆగే పరిస్థితి లేదు. కారణం ఏంటంటే వారు చేసినటువంటి అభివృద్ధి పనులు కావచ్చు, ఈ దేశాన్ని ఏ విధంగా ప్రపంచ దేశాల్లో ఒక అగ్రస్థానంలో ఉంచాలనేటువంటి భావన మనం చేస్తాం. మనం చూసాం 10 సంవత్సరాలు గడిచిన 47 సంవత్సరాలు కాంగ్రెస్ పాలన కావచ్చు, వేరే ఎవరు పరిపాలించినా కాంగ్రెస్ పాలనలో ఉండేటువంటి ఆ అవినీతి మయం, ఆ కుంభకోణాలు ప్రజలు విసిగిపోయారు. నేను ఆ 5 సంవత్సరాలు కూడా ఒక ప్రాంతీయ పార్టీలో ఉండి ఒక జాతీయ పార్టీలో ఒక 15 వర్క్స్ ఇట్లా ఈ 15 వర్క్స్ ని చేయగలిగిన తెచ్చినటువంటి వ్యక్తికి నాకు ఆదరణ దొరకలేదు. కారణాలు నేను చెప్పలేను. నేనేమో ఓడిపోలేదు. ఒక నిండు సభను 5 లక్షల ఓట్లతో సీతారాం నాయక్ మళ్లీ గెలిపించి పంపండి, ఈ జరిగిన పనుల కంటే రెట్టింపు అవుతారని ఆనాటి ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. ఆ తర్వాత కూడా పార్లమెంట్ సభలో కూడా ప్రొఫెసర్ నాయక్ గారు తప్పు చేయలే. ప్రొఫెసర్ నాయక్ గారు ఉద్యమకారుడు, ఆయన ఈ దేశానికి అవసరం అన్నటువంటి వ్యక్తి నాకు టికెట్ ఇవ్వాలి అని నేనేదో ఎవరిని నిందించదలుచుకోలేదు. ఈ దేశం ఇవాళ ఒక మంచి నాయకుడిని కావాలనుకుంటున్నాడు, ఒక జాతీయ పార్టీ కావాలని ఈ దేశం కోరుకుంటుంది. ఈ దేశం గురించి మాట్లాడే శక్తి ఉంది, ఈ సమాజం గురించి మాట్లాడే శక్తి ఉంది, శాంతిని పెంపొందించే శక్తి ఉంది. కనుక మా మిత్రులకు అందరికీ నా రిక్వెస్ట్, నా వందనాలు ఏంటంటే, మీరు ఈ 7 నియోజకవర్గాల్లో ఉండేటువంటి ప్రజలు, నేను ఒక ప్రాంతీయ పార్టీలో ఉండి ఇన్ని పనులు చేయగలిగినటువంటి వాడిని, ఇవాళ ఈ దేశాన్ని పరిపాలించే మోడీ గారి భారతీయ జనతా పార్టీలో నాకు మీరు ఎంపీగా అవకాశం ఇస్తే ఈ మణిమాణ్యాలు ఉన్నటువంటి సహజ వనరులు కలిగినటువంటి ఈ 5th 6th షెడ్యూల్లో ఉండేటువంటి ప్రాంతం ఎక్కడికి 5th షెడ్యూల్లో ఉన్న ఈ గిరిజన ప్రాంతం ఎక్కడికి పోతుందో మీరే ఆలోచించండి. ఈ ప్రాంతం బలపడితే అన్ని వర్గాల వాళ్ళు బలపడతారు. కానీ ఆ పార్టీలో ఉండి చేసిన వాడిని నేను ఈ పార్టీ నీతి నిజాయితీ దేశం కొరకే పుట్టినటువంటి భారతీయ జనతా పార్టీ నాకు అవకాశం ఇచ్చిండ్రు. దాన్ని మీరు మీడియా మిత్రులు కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పండి. అనవసరంగా ఎవరో ఏదో మభ్యపెట్టి చేయకుండా కరుడు కట్టినటువంటి టీఆర్ఎస్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉన్నారు. వాస్తవం ఒక్కరు 100 మంది 1000 మందికి సమానం ఉంటారు. వాళ్ళు ఒక సిద్ధాంతం నుంచి వచ్చిన వాళ్ళు. కొందరు ఎట్లా వస్తారు పార్టీలో కండువ ఎందుకు కప్పుకుంటారో నాకు తెలుసు. చాలా పార్టీలో ఏదో ఆ పదవి ఇస్తారు, ఈ పదవి, వీళ్ళు ఈ పదవి ఆశించే వాళ్ళు ఉంటే అక్కడ ఉన్న పెద్ద మనిషి 50 ఏళ్ల నుంచి ఉన్నాడు. ఏం నిజాయితీ, 50 ఏళ్ల నుంచి ఆ పెద్ద మనిషి ఈ పార్టీని పట్టుకొని ఉన్నాడంటే దాని సిద్ధాంతం ఏంటిదో ఒకసారి ఆలోచించండి. సాయంత్రం ఉన్నాడు పొద్దున ఉంటలేడు, పొద్దున్నోడు సాయంత్రం ఉంటలేడు, ఎట్లా మారుతా ఉన్నారో తెలుసు. కానీ ఆ పార్టీ కమిట్మెంట్ అట్లా ఉంది. సోదరులందరికీ మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మళ్ళీ మీకు గిరాకీ నెలకు ఒకసారి వచ్చి మిమ్మల్ని మీ భేదా నేను తినడు, నా భేదా మీరు తింటూనే ఉండాలి. కట్టిన నాయకులు దొరికింది మన ప్రభారి గారు నల్గొండ ఆ పార్టీ దాంట్లో చిన్నప్పటి నుంచి పనిచేసినటువంటి వ్యక్తి మన నియోజకవర్గానికి 7 అసెంబ్లీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.